సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? మంచిది. ఈరోజు శనివారం కదా. ఉదయం పది గంటలకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఆగస్టు మాసపు చివరి దినమిది. ప్రతి నెల చివరి రోజు మనకు మాసాంతర కూటం ఉంటుంది. ఈ రాత్రి ఎనిమిది గంటల నుంచి మధ్యరాత్రి పన్నెండున్నర వరకు మాసాంతర కూటం. ఈ మాసాంతర కూటం ఏర్పాటు చేయటంలో ఉన్న ప్రధాన ఉద్దేశం పరిశుద్ధాత్మ ప్రేరేపణ. ఒకటి, గడిచిన మాసమంతా దేవుడు కాచిన కా కాపుదలను తలపోస్తూ మహోన్నతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి. ఎస్, కృతజ్ఞతలు తెలియచేయటానికి మించి ఎలా దేవుని రుణం తీర్చుకోగలం? అందుకనే కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి మాసాంతర కూటం. రెండవది, నూతన మాసపు తొట్ట తుల్లిటి గడియలు దేవునితో ఆరంభించాలి అనే దివ్యమైన సంకల్పంతో మాసాంతర కూటం ఏర్పాటు చేయటం జరిగింది. దూర ప్రాంతాల్లో ఉండేవారు మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా, అలాగే మందిరానికి వచ్చే బిడ్డలు తప్పకుండా ఈ రాత్రి మాసాంతర కూటానికి రండి. దూర ప్రాంతాల నుంచి వచ్చే బిడ్డలు ఒకవేళ మీరు మందిరంలో ఉండాలనుకుంటే సంతోషంగా ఉండొచ్చు. ఒకటో తారీఖు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు ఆదివారం కదా. దేవుని మహా గొప్ప కృప, సంతోషకరమైన సంగతి. సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. సెప్టెంబర్ మాసం పునరుద్ధానపు దినంతో ఆరంభించడానికి దేవుడు కృప చూపించాడు. బా, నెలలో మొదటి రోజు పునరుద్ధానపు ఆరాధన రావటం సెంటిమెంట్ ఏం కాదు, కానీ అంటే దేవునికి ఇచ్చే ప్రియారిటీ, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత. సెప్టెంబర్ మాసపు మొదటి రోజు పునరుద్ధానపు ఆరాధన, అవకాశం ఉంటే రండి, ఆరాధనలో పాలు పంపులు పొందండి. మరో మాట, ఒక చిన్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. సంవత్సరానికి యాభై రెండు ఆదివారాలు, ఒకటి అటు ఇటుగా యాభై మూడు. ఈ సంవత్సరం యాభై రెండు ఆదివారాలు.
ఇప్పటికి ముప్పై నాలుగు ఆదివారాలు అయిపోయినాయి. ఇంకా జస్ట్ పద్దెనిమిది ఆదివారాలు మిగిలిన్నాయి. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. గడిచిన ముప్పై నాలుగు ఆదివారాలు ఈవెన్ సింగిల్ సండే కూడా మిస్ కాకుండా ఎంతమంది రెగ్యులర్గా వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. అదే అంటారు కదా ఫుల్ అటెండెన్స్, స్కూల్లో పిల్లలు ఫుల్ అటెండెన్స్ అంటారు కదా. ఎస్, ముప్పై నాలుగు ఆదివారాల్లో ఒక్క సండే కూడా మిస్ కాకుండా ఎంతమంది ఆరాధనకు వెళ్ళారు? రెండవది, ప్రతి ఆదివారం కుటుంబ సమేతంగా కుటుంబ సమేతంగా ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకా పద్దెనిమిది ఆదివారాలు ఉంటాయి. మిగతా పద్దెనిమిది ఆదివారాలు కూడా ఒక్క సండే కూడా మిస్ కాకుండా, మందిరానికి లేటుగా వెళ్లకుండా క్రమశిక్షణ కలిగిన క్రైస్తవులుగా దేవుని సన్నిధికి మనం వెళుదుంగాక. ఆమేన్. మంచిది. ఈ దినం ఆ పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం. నీ భక్తి కదిలిపోయే భక్తే, కదలక కడవరకు స్థిరంగా నిలిచే భక్తే. ఆల్రెడీ టైటిల్ మీరు చూశారు కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి మీరు చాలాసార్లు వినుంటారు. యేసుక్రీస్తు వారే యోహాను గూర్చి రెండు సవాల్తో కూడుకున్న స్టేట్మెంట్ స్టేట్మెంట్స్ ఇస్తారు. ఒకటి, అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను. ఎవరిచ్చారు ఈ స్టేట్మెంట్? రక్షకుడైన యేసుక్రీస్తు వారే యోహాను గూర్చి అంత పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చారు. రెండో మాట ఏమన్నారు తెలుసా? స్త్రీలు కనిన వారందరిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు లేడు అని అన్నారు. ఎంత అద్భుతమైన స్టేట్మెంట్ స్టేట్మెంట్స్ ఇచ్చారో స్టేట్మెంట్స్ ఇచ్చారో వింటే ఆశ్చర్యం అనిపోద్ది. అలాంటి బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చే యేసుక్రీస్తు వారు దీనికి పూర్తిగా భిన్నంగా ఒక ఘాటైన పదజాలం, అతని భక్తిని ఏమంటారు ప్రశ్నిస్తూ, అతని విశ్వాసాన్ని ప్రశ్నిస్తూ ఒక ఘాటైన మాట యేసు ప్రభువారు అంటారు. చూడండి ఏమన్నారు? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం చూడండి ఏడో వచనం. వారు వెళ్ళిపోవుచుండగా యోసు యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగూ చెప్పసాగాను. ఏమని చెప్పసాగారు? మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళి తిరి? గాలికి కదలుచున్న రెల్లునా?
మరి ఎవరిని చూడటానికి వెళ్ళారు? యేసు ప్రభువారు యోహాను గూర్చి రాసిన మాట, సారీ యేసుక్రీస్తు వారు యోహానును గూర్చి మాట్లాడిన మాట. అరణ్యంలో ఎవరిని చూడటానికి వెళ్ళారు? గాలికి ఇటు అటు కదులుచున్న రెల్లునా అన్నాడు. ఎవరిని గూర్చి ప్రభు ఈ మాట అంది? బాప్తిస్మమిచ్చి యోహాను గూర్చి. ఏమన్నాడు? అతడు రెల్లు లాంటి వాడు, అతని భక్తి స్థిరంగా నిలకడగా లేదు, అతని విశ్వాసం స్థిరంగా నిలకడగా లేదు. గాలికి రెల్లు ఇటు అటు ఇటు అటు, గాలికి రెల్లు ఇటు అటు ఎట్లా ఊగిసలాడుతుందో బాప్తిస్మమిచ్చి యోహాను భక్తి విశ్వాసం కూడా గాలికి ఇటు అటు ఊగిసలాడే రెల్లు లాంటి భక్తి అన్నాడు. ఏంటేంటేంటి? మండుచూ ప్రకాశించే యోహాను గూర్చి, స్త్రీలు కనిన వారందరిలో మిక్కిలి గొప్పవాడైన యోహాను గూర్చి ఎలాంటి మాట ప్రభు అన్నారేంటి? ఎందుకు ప్రభు ఈ మాట అన్నారు? చూడండి, పదకొండవ అధ్యాయం రెండో వచనం. క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకనుకు కనిపెట్టుకొనవలెనా అని తన శిష్యుల్ని అడిగి రమ్మని పంపించాడు. విన్నారా? యోహాను ఇక్కడ చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు తన దగ్గరకు వచ్చిన శిష్యుల దగ్గర నుంచి కబురు పంపిస్తున్నాడు యేసయ్య దగ్గరికి. అయ్యా, రాబోవాడవు నీవేనా? ఇస్రాయేలీలందరూ మెస్సయ్య వస్తాడు వస్తాడు అని మెస్సయ్య రాకొరకు ఎదురు చూస్తున్నారు. ఆ మెస్సయ్యవి నీవేనా? వేరే ఇంకొకరికి ఎవరికొరకొరకైనా మేము కనిపెట్టాలా అన్నాడు. ప్రభు ఆ మాట విని, అంటే మానవ భాషలో చెప్పాలంటే యోహాను లాంటి విశ్వాస వీరుడు రాబోవు మెస్సయ్యవి నీవేనా అని నన్ను అడగటమా? అయ్యో, పరిసయ్యులు అన్నారంటే, శాస్త్రులు అన్నారంటే, ధర్మశాస్త్రోపదేశకులు అన్నారంటే ఓకే, it's okay. సామాన్యమైన మనుషులు అన్నారంటే ఓకే. బాప్తిస్మమిచ్చి యోహాను రాబోవు మెస్సయ్యావి నీవేనా అని నా దైవత్వాన్ని ప్రశ్నించటమా? విన్నారా దైవజనమా? రాబోవు మెస్సయ్య యేసుక్రీస్తు వారు అన్న సంగతి యోహానుకు తెలీదా? గడిచిన దినాల్లో యేసుక్రీస్తు వారి గురించి యోహాను ఏమని ప్రకటించాడు? అసలు ఎవరో ఎరగనట్లుగా ఇక్కడ మాట్లాడుతున్నారు కదా. గడిచిన దినాల్లో ఏమన్నారో మనం చూద్దాం. యోహాను సువార్తలో మీరు ఎరుగుదురు కదా, యేసయ్య బాప్తిస్మం తీసుకోవటానికి రాబోయేటప్పుడు యోహాను ఇలా అంటారు, నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పుల వారు విప్పుటకైనా నేను యోగ్యుడను కాదు అని అన్నాడు కదా. యోహానే ఫైర్ బ్రాండ్, యోహాను గారే శక్తివంతుడు, నాకంటే నా వెనక వచ్చేవాడు శక్తివంతుడు అని మాట్లాడారు. ఎవరి గూర్చి? యేసుక్రీస్తు వారి గూర్చి. రైట్. ఆ మరుసటి రోజు బాప్తిస్మం తీసుకోవటానికి యేసుక్రీస్తు వారు యోర్దాన్ నది దగ్గరకు వస్తూ ఉంటే ప్రభు అక్కడ అంటారు, సారీ ప్రభువును గూర్చి యోహాను గారు అక్కడ అంటారు, నడుచుచున్న యేసును చూచి, నడుచుచూ వచ్చుచున్న యేసును చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని వెళ్ళు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. What a marvellous statement, what what a wonderful statement. లోక పాపమును మోసుకొని వెళ్ళు దేవుని గొర్రె పిల్ల. ఇశ్రాయేలీల పాపాన్ని మోసుకొని వెళ్ళేవాడు మాత్రమే కాదయ్యా, యూదా జనాంగం యొక్క పాపాన్ని మోసుకొని వెళ్ళేవాడు మాత్రమే కాదయ్యా, లోక లోక పాపములను మోసుకొని వెళ్ళు దేవుని గొర్రె పిల్ల. ప్రపంచంలో లోకంలో ఎన్ని జాతుల ప్రజలున్నారో వారందరి పాపాలను మోసుకుని వెళ్ళే దేవుని గొర్రె పిల్ల ఈయన. తర్వాత ఏమన్నారో తెలుసా? నేను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను, కానీ ఈ దేవుని గొర్రెపిల్ల మీకు పరిశుద్ధాత్మలో అగ్ని బాప్తిస్మం ఇస్తాడు, ఈయనే మెస్సయ అని యేసుక్రీస్తును గూర్చి అంత ఘనంగా చాటి చెప్పాడు. యేసుక్రీస్తు లోక పాపము నిమిత్తం, ఎస్ పాప పరిహారం నిమిత్తం బలియాగమైపోతారని క్రొత్త నిబంధనలో మొట్టమొదట ప్రవచించిన వ్యక్తి ఎవరయ్యంటే బాప్తిస్మం ఇచ్చి యోహాను. మెస్సయ్యగా ఆ కాలంలో ప్రజలకు పరిచయం చేసినవాడు. అంత గొప్పవాడు ఇక్కడికొచ్చేమంటాడు, రాబోవు మెస్సయ్య అవి నీవేనా, వేరొకరి కొరకు మేము కనిపెట్టాలా? ఎప్పుడు ఆ మాట అన్నాడో తెలుసా? చెరసాలలో పడిన తర్వాత యేసయ్యను గూర్చి ఆ మాట అన్నాడు. దైవజనమా, చెరసాల్లో పడక మునుపు అంతా సాఫీగా ఉన్నప్పుడు ఈయనే మెస్సయ్య, ఈయనే లోకరక్షకుడు అని అన్న యోహాను చెరసాల్లో పడిన తర్వాత యేసయ్య దైవత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. తమ్ముడు చెల్లి, నిన్నొక మాట అంట, నిన్నొక మాట అడుగుతా. దేవుడు నీకు అన్నీ అనుకూలంగా చేసినప్పుడు, దేవుడు దేవుడు నువ్వు అనుకున్నవన్నీ జరిగించినప్పుడు, ఎస్ నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు శక్తివంతుడు, నా దేవుడు కన్నీళ్లు తుడిచేవాడు, నా దేవుడు అంగలార్పును నాట్యంగా మార్చేవాడు, ఏ అద్భుతమైన నా దేవుడు నా బ్రతుకులో చేయగలడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని అన్నీ బాగున్నప్పుడు హృదయమారా దేవుని స్తుతించి, యోహానులాగా చెరసాలలో పడ్డప్పుడు, రోగపు చెరసాలలో పడ్డప్పుడు, అప్పుల చెరసాలలో పడ్డప్పుడు, ఆర్థిక ఇబ్బందులనే చెరసాల్లో పడ్డప్పుడు, అవమానమనే చెరసాల్లో పడ్డప్పుడు యోహాను భక్తిలాగా నీ భక్తి ఇటు అటు కదిలిపోతుంది కదూ. సమస్యలనే చెరసాల్లో పడ్డప్పుడు ప్రార్థన చేయటానికి నీకు మనసు రావట్లేదు కదూ, మోకరించడానికి మనసు రావట్లేదు కదూ, వాక్యం చదవటానికి మనసు రావట్లేదు కదూ. తమ్ముడు చెల్లి, కదిలిపోయే భక్తి కాదు మనం చేయాల్సింది. కడవరకు స్థిరంగా నిలిచే భక్తి ప్రభువులో మనం చేయుదుంగాక. యోహాను చెరసాల్లో పట్టడంతో యేసయ్య దైవత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. నీవు కూడా శ్రమలని చెరసాల్లో పడ్డప్పుడు దేవుణ్ణి ప్రశ్నించే వ్యక్తిగా ఉన్నావా? నిజమే, కొంతమంది భక్తి శ్రమలు వచ్చినప్పుడు కదిలిపోతున్నారు. అపాయాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, సాతాను శోధిస్తున్నప్పుడు కొందరి భక్తి కదిలిపోతుంది. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, నిన్నే ఒక ప్రశ్న నిన్నే ఒక ప్రశ్న అడగమని ఆత్మదేవుడు నన్ను పురికొల్పుతున్నాడు. నీ భక్తి కదిలిపోతున్న భక్తే, స్థిరంగా నిలిచిన భక్తే? కొందరి భక్తి ఎలా కదిలిపోయిందో చూడండి. ఒక సన్నివేశం గుర్తుకు తెస్తా. యేసు ప్రభు వారు అన్నారు, ఎవరితో? పేతురు గారితో. పేతురు, కోడి కొయ్యకు మునుపు ముమ్మారు నీవు నన్ను ఎరగనందు అని నీవు నన్ను ఎరగనందు అని నీతో చెప్తున్నాను, జాగ్రత్త పేతురు అన్నాడు. దానికి మన పేతురయ్య అన్న మాట చూడండి చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కోయకు మునిపే నీవు నన్ను ఎరుగునని ముమ్మారు చెప్పుదువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ముప్పై ఐదో వచనం. పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పను నేను. అదే ప్రకారం శిష్యులందరూ చెప్పిరి. విన్నారా? పేతురు, రేపు కోడి కొయ్యకు మునుపు ఉదయకాలం నన్ను ఎరగనని మూడు మార్లు నువ్వు అబద్ధం ఆడతావంటే పేతురయ్య ఏమన్నాడు తెలుసా? నీ కొరకు చావాల్సి వచ్చిన, నీ కొరకు చస్తా కానీ నిన్నెరగనని నేను అన్నయ్యా. రేపు నువ్వు శిలువ మరణానికి అప్పగించబడుతున్నాను అన్నావు కదా, నీతో కా నీతో పాటు చావటానికి కూడా నేను సిద్ధమే అన్నాడు. అంటే దైవజనమా, ఊరక బుకాయింపుగా పై పై కన్నాడా పేతురు గారు ఈ మాట? లేదు లేదు, అంత ప్రేమించాడు యేసయ్యని, అందులో ఏ సందేహం లేదు. అయితే తెల్లారింది, ఏమంటే ఒక చిన్నపిల్ల వచ్చి నీవు యేసుతో కూడా ఉన్నవాడివి కదా అంటే, పేతురు గారు ఆ కోడి కొయ్యకు మునుపు ఎలా అబద్ధం ఆడాడో ఒకసారి చూద్దాం రండి. ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త డెబ్బై నాలుగో వచనం. అందుకతడు ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి శపించుటకు శపించుకునుటకును ఒట్టు పెట్టుకునుటకును మొదలుపెట్టెను. వెంటనే కోడి కూశాను. ఏమన్నాడు? ఆ మనుష్యుని నేను ఎరుగను. అక్కడే అన్నాడు, నీతో కూడా చావలసి వచ్చిన నేను సిద్ధం అన్నాడు. ఎక్కడికొచ్చి ఏమన్నాడు? ఆ మనుష్యుణ్ణి, ఆయన్ని కూడా అంటలా, ఆ మనుషుణ్ణి, ఎవరో ఆ మనిషి అన్నట్లు శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలు పెట్టాను. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏమన్నాడు తెలుసా? అమ్మాయి, ఆ మనుషుని నేను ఎరగను, నా కూతురు మీదొట్టు, నేను అబద్ధం ఆడితే నేను నాశనం అయిపోతాను. ఉన్నపాటున పురుగులు పడి మనవాళ్ళు శపించుకుంటారు కదా, పేతురయ్య కూడా తను తను శపించుకున్నాడంట, ఒట్టు పెట్టుకున్నాడంట. నా కూతురు మీద ఒట్టు, నా భార్య మీద ఒట్టు, ఒట్టు పెట్టుకోకూడదు. చూడండి చూడండి, ముమ్మారు అబద్ధం ఆడాడు. పేతురా, ఎందుకు కదిలిపోయావు? మరణకరమైన పరిస్థితి కదిలిపోయేటట్టు చేసింది, చెరసాల పరిస్థితి కదిలిపోయేటట్టు చేసింది. దైవజనమా, భక్తుడైన యోబు ఏమన్నారో ఒకసారి చూద్దాం రండి. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నా వేళ చుట్టూ నీళ్లు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిలుచును, నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతుల్లో నా విల్లు ఎప్పటికీ బలంగా ఉండును. విన్నారా? నీళ్లు నా వ్రేళ్ళ చుట్టూత వ్యాపించును, నా కొమ్మల మీద ఎడతెగని ఘనత అనే మంచు నిలుస్తుంది. యోబు తన దేంతో పోల్చుకున్నాడో తెలుసా? చెట్టుతో పోల్చుకున్నాడు. చెప్పండి చెప్పండి, చెట్టుతో పోల్చుకున్నాడు. రెల్లు కదిలినట్లుగా చెట్టు కదలదు. విన్నారా? రెల్లు కదిలినట్టుగా చెట్టు కదలదు. బాప్తిస్మం ఇచ్చి యోహాను భక్తి కదిలిపోయింది, పేతురయ్య భక్తి కదిలిపోయింది, కానీ యోబు భక్తి మాత్రం కదలలేదు. ఆమేన్. కదలక నిలుచు నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఆ ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా స్థిరుడుగా బలమైన వాడిగా దేవుని కొరకు నిలవబడ్డాడు. తమ్ముడు, నీ భక్తి పరిస్థితులను బట్టి కదిలిపోయే భక్తిగా ఉండకూడదు. నిజమే, శ్రమలు కదిలిస్తాయి. నిజమే, శ్రమలు మనిషి అటు ఇటు ఊగిసలాడేటట్లుగా చేస్తాయి. ఆ శ్రమల మధ్యలో కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా కడవరకు దేవునిలో నువ్వు స్థిరుడుగా నిలవబడదుగాక. దైవజనమా, మన భక్తి ఎలా ఉండాలో చెప్తాను.
దవడలు ఉన్నాయి కదా, పై దవడ కింద దవడ. విచిత్రం చూడండి, పై దవడ అస్సలు కదలదు, కింద దవడే అటు ఇటు కిందకి పైకి. నవ్వులు చిన్న అను ఇటు ఇటను చూడండి, ఇటు అటు కదిలిందా? తిన్నట్టను చూడండి, ఇది కదులుతుంది కానీ పై దవడ అసలు కదలదు చూడండి. పెద్దగా నోరు తెరు బాగా చూడండి, ఇది ఏమైనా కదులుతుందేమో చూడండి. ఈ దవడ కదిలిద్ది కానీ ఈ దవడ కదలదు. అటు ఇటను ఆహా చూడండి. నీ భక్తి కింద దవడలాగా ఉండకూడదు, పై దవడలాగా ప్రతి పరిస్థితిలో నిత్యము నిలుచు సీయోను కొండలాగా దేవుని కొరకు నువ్వు బ్రతుకుదువుగాక. ఆమేన్ చెప్దాం, ఆమేన్. అందుకని పౌలు గారు అంటాడు కదా, స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ నీ ఆసక్తులై ఉండుడి. తమ్ముడు చెల్లి, నీ భక్తి కదిలిపోయిందా? నీ విశ్వాసం కదిలిపోయిందా? నీ ప్రార్థనా జీవితం కదిలిపోయిందా? రెల్లులాగా ఇటు అటు ఊగిసలాడే భక్తిలాగా నీ భక్తి ఉందా? మన పితరుడైన యోబుని చూడండి, అతడు ఒక చెట్టులాగా అన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా తన భక్తిని వదిలిపెట్టలేదు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అలాంటి దివ్యమైన కృప ఈ ఉదయం వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నా దేవుడు అనుగ్రహించునుగాక. చెప్పండి, పై దవడలాగా ఉందామా కింద దవడలాగా ఉందామా? చెప్పండి చెప్పండి, పై దవడా కింద దవడా? ఇంతకాలం కింద దవడేమో, అటు ఇటు ఊగిసలాడే దవడేమో. ఇక మీదట పై దవడలాగా ప్రభు కొరకు స్థిరులుగా మనం నిలవబడుదుంగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ఈరోజు రాత్రి మాసాంతర కూటమి ఉంది, తప్పకుండా రండి. పగటిపూట ఉపవాస ప్రార్థన. రేపు ఆదివారం మూడు దివ్యమైన సందేశాలు పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. మంచిది, ప్రార్థన చేస్తాను. తండ్రి, మా భక్తి కదిలిపోయే భక్తిగా కాక, ఇటు అటు ఊగిసలాడే భక్తిగా కాక, స్థిరమైన భక్తి జీవితం మీ సన్నిధిలో చేయునట్లుగా ఒక్కొక్క బిడ్డను యేసు నామం పేరిట బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఒక్కొక్క బిడ్డను విశ్వాసంలో స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను. నిత్యము నిలుచు సీయోను కొండవలే బోధించిన నేను ఈ వాక్యం విన్న ప్రతి ప్రజ మీ సన్నిధిలో నిలవబడినట్లుగా మీరే విశేష కృప చూపి మహిమ మీరు పొందుకోమని సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you.